నా రేపు మోషన్స్ కావాలని పని చెప్తా నేను.
కర్ర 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 సౌండ్ వస్తుంది. ఏది బొక్క చూపి ఒకసారి. మంచి ఆటగాలు ఆటగాలు కదా, ఆటగాలు. థర్స్డే అంట చికెన్ తినదంట, ఫిష్ తినదంట, Non Veg అసలు ఏం తినదంట. కానీ ట్వెల్వ్ తర్వాత తింటదంట. అలారం పెట్టుకుని మరి లేచింది. అగో ఏమేమి ఉన్నాయమ్మా?
Chicken fish.
బాధ ఎవరన్నా చికెన్ బొక్కలు తింటారా? ఎట్లా తింటుంది చూడు, కర్ర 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 సౌండ్ వస్తుంది. ఏది బొక్క చూపి ఒకసారి, ఒకసారి బొక్క చూపి, బొక్క బొక్క చూపి ఒకసారి,
నువ్వు దిష్టి పెడుతున్నావు. బొక్క నేను తినలే.
బొక్క చూపి. ఆ బొక్క ఉంది చూడ, బొక్కది ఒకసారి బయటకి.
ఏం లేదు, ఇది బయటకు వచ్చేసింది. నేను చేయాలి దానికి?
కచ్చ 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 సౌండ్ వస్తుంది అని చూస్తానంటే బొక్క ఊరుతుంది ఇష్టం వచ్చినట్టు. షి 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 షి.
నా రేపు మోషన్స్ కావాలని పని చెప్తా నేను. ఫిష్ బాగుంది. ఏమైంది?
ఫిష్ బాగుంది. ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా.
దిష్టి పెట్టక.
మంచి ఆటగాలు ఆటగాలు కదా, ఆటగాలు.